Hello friends, welcome back to our channel. Maldives అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు భారత వ్యతిరేక వైఖరిని ప్రదర్శిస్తున్నాడు. ఇండియా అవుట్ని నినాదంతో అధికారంలోకి వచ్చిన అతను మాల్దీవ్స్లో మానవతా సేవల్లో పాలు పంచుకుంటున్న భారత సైన్యాన్ని తమ దేశం నుంచి వెళ్లిపోవాలని ఆదేశించారు. మే నెలాఖరులోగా భారత సిబ్బందంతా మాల్దీవ్స్ నుంచి వెళ్లిపోతున్నారు. మరోవైపు ముయిజ్జు భారత వ్యతిరేకతతో చైనాకు దగ్గరవుతున్నారు. అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన తర్వాత భారత్ని కాదని ముందుగా చైనాలో పర్యటించారు. ఆ దేశంతో పలు ఒప్పందాలు చేసుకున్నాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిలా ఉంటే భారత్ మాల్దీవ్స్కు విరాళంగా వచ్చిన 3 విమానాలను ఆపరేట్ చేసే సామర్థ్యం తన పైలట్లకు లేదని ఆ దేశ రక్షణ మంత్రి ఘసన్ మౌమూన్ అంగీకరించారు. భారత సిబ్బందిలో చివరి బ్యాచ్ ఆ దేశాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. విమానాలను నడిపేందుకు లైసెన్స్ పొందిన వ్యక్తులు ఎవరూ లేరని మాలేలో జరిగిన మీడియా సమావేశంలో మౌమూన్ వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో విమానాలు నడిపేందుకు మాల్దీవుల సైనికులకు శిక్షణ కార్యక్రమం ప్రారంభమైనా ఆ కార్యక్రమం పూర్తి కాలేదని చెప్పారు. ఫిబ్రవరిలో ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం మే నెలాఖరులోగా భారత సిబ్బంది మాల్దీవ్స్ నుంచి వెనక్కి వెళ్లిపోవాలి. స్నేహం కారణంగా మాల్దీవ్స్కు భారత్ హెలికాప్టర్, ఒక డోర్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ని విరాళంగా ఇచ్చింది. ఇదిలా ఉంటే మాల్దీవ్స్ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంది. ముఖ్యంగా పర్యాటకంపై ఆధారపడిన ఈ దేశం భారత్పై, ప్రధాని నరేంద్ర మోదీపై ముయిజ్జు మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆ దేశానికి వెళ్లే భారత పర్యాటకుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. చైనాకు చెందిన పర్యాటకులు మాల్దీవ్స్కు వస్తున్నప్పటికీ భారత్ నుంచి వచ్చే పర్యాటకులు పెట్టే ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చు పెడుతూ ఉండటంతో అక్కడి పర్యాటకానికి గిట్టుబాటు కావడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మాల్దీవ్స్ అనుసరిస్తున్న భారత వ్యతిరేక చర్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.